హాయ్ ఫ్రెండ్స్, కువైట్ నుంచి నేను ఇవాళ ఇండియాకి అయితే చేరుకోవడం జరిగింది. అయితే మన సబ్స్క్రైబర్స్ చాలామంది కువైట్ నుంచి ఇండియాకి వెళ్ళేటప్పుడు chennai ఎయిర్పోర్ట్లో customs వాళ్ళ గురించి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏంటి అనే దాని గురించి కొద్దిగా వీడియో అయితే చేసి పెట్టమని చెప్పారు. సో దాని గురించి నేను కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ తీసుకుని వాళ్ళని అడగడం జరిగింది. సో customs వాళ్ళని నేను అడిగినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి సమాధానానికి నాకైతే కనుక కొద్దిగా సంతృప్తి అయితే కనుక చెందట్లేదు నేను. సో వాళ్ళని నేను అడిగింది ఏమిటి, వాళ్ళు చెప్పింది ఏంటంటే మనం కనుక చూసుకున్నట్లయితే, నేనైతే వాళ్ళని అడగడం జరిగింది, ప్రస్తుతానికి కువైట్ నుంచి ఇండియాకి వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో, లేదు బయట దేశాల నుంచి ఇండియాకి వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకి గతంలో ఉన్నటువంటి రూల్ ఏదైతే ఉందో ఇరవై గ్రాముల బంగారం లేదంటే యాభై వేల రూపాయలు విలువ చేసేటువంటి బంగారం, లేదు ఆడవాళ్ళకైతే నలభై గ్రాములు లేదంటే లక్ష రూపాయలు విలువ చేసేటువంటి బంగారం, ఇది ఇప్పటి వరకు అఫీషియల్గా అన్ని వెబ్సైట్లోనూ ఉన్నటువంటిది. అయితే ప్రస్తుతానికి ధరలు పెరిగాయి కదా, సో ఇక్కడికి వస్తున్నప్పుడు chennai international airport లో మీ customs అధికారులు చేస్తుంది ఏమిటంటే, ధరలు పెరిగాయి కదా కాబట్టి మీరు ఐదు గ్రాములు తెచ్చుకుని ఆరు గ్రాములు తెచ్చుకుని అంటున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్, ఎందుకు ఇలా చేస్తున్నారని చెప్పేసి అడిగితే ఆవిడ మనకి ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, అవునండి ధరలు పెరిగాయి కదా, సో ప్రస్తుతానికి ఒక గ్రాము పదివేల రూపాయల వరకు ఉంది కాబట్టి మీరు ఐదు నుంచి ఆరు గ్రాములు తెచ్చుకోండి, ఆడవాళ్ళు అయితే పది గ్రాముల నుంచి పదకొండు గ్రాముల వరకు తెచ్చుకోండి, ఒక గ్రాము అటు ఇటుగా పర్లేదు, అంతేగాని మీరు గతంలో ఇరవై గ్రాములు నలభై గ్రాములు తెచ్చుకోవడానికి లేదు అనేసి అన్నారు. అది ఎలా కుదురుతుందండి? సో దీనికి ఏదైనా అఫీషియల్గా ఉందా అంటే, లేదంటే ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి దానికి జీవో అయితే రావాల్సి ఉంది, ఒక నోటిఫికేషన్ అయితే రావాల్సి ఉంటుంది రావాల్సి ఉంది అనేసి అన్నారు. మరి రావాల్సి ఉంది అన్నప్పుడు మీరు ముందుగానే ఎందుకు ఛార్జెస్ చేస్తున్నారు, ఎందుకు డబ్బులు తీసుకుంటున్నారు, పాతది ఏదైతే నిబంధన ఉందో దాన్నే మీరు అనుసరించాలి కదా అని చెప్పేసి అడిగితే ఆవిడ దగ్గర నుంచి సరైన సమాధానం లేదు. అవన్నీ మాకు తెలియదండి, ప్రస్తుతానికి మీరు ధరలు పెరిగాయి కాబట్టి మేము ఈ విధంగానే తీసుకుంటున్నాం, మీ మీకు అనుకూలంగా మీరు ఎందుకు తీసుకుంటున్నారు, మాకు అనుకూలంగా మీరు చూడొచ్చు కదా. ఇప్పుడు ఇరవై గ్రాములు మగవాళ్ళకి లేదంటే యాభై వేల రూపాయలు బంగారం అని చెప్పేసి పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల క్రితం తీసుకొచ్చుంటే కానున్నది. అయితే దాంట్లో మీకు అనుకూలంగా ఇప్పుడున్నటువంటి బంగారం ధరను మాత్రమే మీరు చూస్తున్నారు కానీ గ్రాములు అలాగే ఉంచేసి ధరను మీరు లేటెస్ట్ ధరలకు తగ్గట్టు యాభై వేల రూపాయలు అనేది తీసేసి రెండు లక్షల మీరు పెట్టచ్చు కదా, ఇరవై గ్రాములు అనేది అలాగే ఉంచవచ్చు కదా. ఎందుకంటే బయట దేశాలకు వెళ్ళి కష్టపడి నానా చాకరీ అంతా చేసి వాళ్ళు సంపాదించుకొని ఏదో డబ్బులు కూడబెట్టుకొని ఒక ఇరవై గ్రాములు ముప్పై గ్రాములు తెచ్చుకోవడానికి ట్రై చేస్తుంటారు. కానీ మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు సంపాదించినంత ఎక్కడ ఇచ్చేయాలంటే ఎలా కుదురుతుంది అనేసి అడిగితే వాళ్ళ దగ్గర నుంచి ఆన్సర్ అయితే కనుక ఏమీ రావట్లేదు. వాళ్ళు చెప్తుంది ఒకటే మాట, అవన్నీ మాకు తెలియదండి, మీరు మగవాళ్ళు అయితే కనుక పది ఐదు నుంచి ఆరు గ్రాములు తెచ్చుకోండి, ఆరు ఆడవాళ్ళు అయితే పది పది గ్రాములు అలా తెచ్చుకోండి అని చెప్పేసి అంటున్నారు. సో ఇదంతా కూడా ఏంటంటే అక్కడ customs వాళ్ళు మనం వస్తున్నప్పుడు మనకు చూడండి, జనరల్గా రోడ్డు పైన వెళ్తున్నప్పుడు ట్రాఫిక్ వాళ్ళు అడ్డగించి మనల్ని మన దగ్గర డాక్యుమెంట్స్ అవన్నీ చెక్ చేసి డబ్బులు తీసుకుంటారు కదా, ఆ విధంగా customs వాళ్ళు అక్కడ ఒక లైన్ పాడు ఏం లేదు, మనం వస్తూ ఉంటే అందరూ వరుసగా ఒక పది మంది పదిహేను మంది అడ్డంగా నిలబడుకొని నీ పాస్పోర్ట్ ఇయ్యి, అది ఇది అది అని చెప్పేసి అందరి దగ్గర తీసుకోవడం, వాళ్ళు చెక్ చేయడం, వాళ్ళ దగ్గర ఏదైనా ఉంటే కనుక తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ దానికి ముందు చెకింగ్ ఉంటుంది కదా, స్కాన్ అయ్యి ఉంటాయి వస్తువులు. సో అవన్నీ అయినా కూడా వీళ్ళు మళ్ళీ చెక్ చేయాలి అని చెప్పేసి మనల్ని కావాలని ఏదో ఒక కారణం చెప్పి మన దగ్గర డబ్బులు అయితే కనుక ఉంచుకోవడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఇది chennai international airport అయితే కనుక జరుగుతుంది. అయితే బెంగళూరు హైదరాబాద్లో మాత్రం దీన్ని కొద్దిగా ఇంత ప్రాబ్లం అయితే లేదు, అక్కడ కొద్దిగా తక్కువగా ఉందని చెప్పేసి మనకు అది అందుతున్నటువంటి సమాచారం అయితే. సో chennai international airport లో వాళ్ళు కరాఖండిగా చెప్తున్నారు, కుదరదండి, మీరు ఇంతే తెచ్చుకోవాలి. మరి పేపర్లో ఉందా ఆ విధంగా? లేదు. ఆన్లైన్లో ఉందా? లేదు. మరి ఎందుకు తీసుకుంటున్నారంటే ఆన్సర్ లేదు. అవన్నీ మాకు తెలియదండి, అది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాలి, దానికి నోటిఫికేషన్ రావాలి, మరి రాలేదు కదా అంటే లేదు, ఇంతే మేము చెప్పింది రూల్. అదేవిధంగా వాళ్ళు ఆన్సర్ అయితే చెప్పడం జరుగుతుంది. సో వాళ్ళు చెప్పినటువంటి ఆన్సర్కి అయితే కనుక నేనైతే కనుక తృప్తి చెందట్లేదు. కాబట్టి chennai international airport ద్వారా ఎవరైతే మన వాళ్ళు రావాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం కొద్దిగా ఆలోచించి మీరు ఏదైనా బంగారం తెచ్చుకోవాలనుకుంటే మాత్రం చూసి తెచ్చుకోండి. ఎందుకంటే వాళ్ళు మన దగ్గర డబ్బులు గుంజుకోవడానికి మాత్రం అక్కడ ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే కనుక. కాబట్టి ఈ విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. సో మరీ అర్జెంట్ అవసరమైతే తప్ప తీసుకురాకుండా ఉండడానికి ట్రై చేయండి. ఒకవేళ తీసుకొచ్చినా దానికి ట్యాక్స్ కట్టడానికి ప్రిపేర్ అయ్యి రండి, లేదంటే మాత్రం అక్కడే బంగారం పెట్టాల్సి ఉంటుంది. అది కూడా ఎందుకు చెప్తున్నానంటే నాతో పాటే ఒక ఆయన రావడం జరిగింది. మీకు నేను వీడియో అయితే కనుక ప్లే చేస్తాను, మీకు కనిపిస్తుంటుంది. అతను చెన్నైకి ఎందుకు వచ్చారు అనేసి అంటే కేవలం బంగారం రిటర్న్ తీసుకెళ్ళడానికి వచ్చాడు ఆయన. ఆరు సంవత్సరాల తర్వాత వాళ్ళ భార్య కువైట్ నుంచి ఇండియాకి రావడం జరిగింది. chennai international airport లో ఆవిడని పట్టుకున్నారు. మీరు gold కి ట్యాక్స్ కట్టాలి, రెండున్నర లక్షలు కట్టమని చెప్పారంట. ఆవిడ నా దగ్గర లేదని చెప్పేసి బంగారం అక్కడే పెట్టేసి ఇంటికి వెళ్ళిపోయింది ఆవిడ. అయితే ఇవాళ నాతో పాటుగా ఆయన కువైట్ నుంచి రావడం జరిగింది. వచ్చి ఆ బంగారం తీసుకొని మళ్ళీ రిటర్న్ కువైట్కి బయలుదేరాడు ఆయన. దానికి సంబంధించిన మిగతా డాక్యుమెంట్స్ వర్క్, ఆ లాయర్ దగ్గర నుంచి లెటర్లు ఏవైతే ఉంటాయో ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఆయన కువైట్కి రిటర్న్ బయలుదేరడం జరిగింది. చూడండి, అలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. కాబట్టి బంగారం తెచ్చుకునే విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్త పడండి. అయితే మనల్ని ఎవరు పట్టించుకోలేదనుకోండి, ఏ ఇబ్బంది లేదు. మీరు పది గ్రాములుగా, ఇరవై గ్రాములు కాదు, వంద గ్రాములు తెచ్చినా ఎవరు పట్టించుకోవట్లేదు. పట్టించుకోకపోతే మనం సేఫ్ బయట వెళ్ళిపోవచ్చు. వాళ్ళు పట్టించుకొని చెక్ చేసి అడిగితే మాత్రం ఇంకేమీ చేయలేం. ఎందుకంటే ఒకసారి దొరికిన తర్వాత దొరికిన కాడికి దోచుకోవడం వాళ్ళ పని. కాబట్టి విషయంలో మాత్రం కొద్దిగా ఆలోచించి వచ్చేటప్పుడు మీరు బంగారం తెచ్చుకోవడంలో నిర్ణయం అయితే తీసుకోండి. కానీ బెంగళూరు, హైదరాబాద్ మాత్రం ఇంతటి దారుణంగా అయితే అక్కడ లేదు అని చెప్పేసి మనకైతే కనుక చెప్తున్నారు.